భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో ఐటీసీ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మెడికల్ క్యాంప్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించి రోగులకు మెడిసిన్స్ అందజేసిన పినపాక ఎమ్మెల్యే పాయ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు పరిశుభ్రతను పాటించాలని, తద్వారా ఆరోగ్య సమస్యలు దూరంగా ఉండవచ్చని సూచించారు. ఆరోగ్యానికి మించిన సంపద మరొకటి లేదని, ప్రస్తుత వాతావరణానికి పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై దృష్టి సారించాలని అన్నారు. ఆరోగ్య సమస్యలపై అవగాహన పెంచడం, ఆరోగ్య ప్రాముఖ్యతను, వాతావరణం, పర్యావరణ కాలుష్యం, సామాజిక పరిస్థితులు, ప్రకృతి విపత్తులు తదితర అనేక అంశాలు ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని తెలియజేశారు.
పినపాక నియోజకవర్గం బూర్గంపాడు మండలం సారపాకలో ఐటీసీ సంస్థ ద్వారా హెల్త్ క్యాంపు ఇప్పుడే ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఐటీసీ ఇండస్ట్రీ ఈ ప్రాంతంలో ఏర్పడిన తర్వాత దినదిన అభివృద్ధి చెందుతూ ఈ ప్రాంతంలో సిఎస్ఆర్ నిధులు ఖర్చు పెడుతూ విద్య, వైద్యం, అదేవిధంగా కనీస మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసే దాంట్లో కూడా మరి పూర్తి స్థాయిలో ఐటీసీ సంస్థ వారు ఈ ప్రాంత అభివృద్ధిలో కూడా వారు సిఎస్ఆర్ నుంచి కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఈ రోజున కూడా హెల్త్ క్యాంప్ ప్రారంభం చేసినాం. ఇప్పుడు సీజనల్ వర్షాకాలం సమయం మరి వచ్చినటువంటి సందర్భంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఐటీసీ ద్వారా మరి హెల్త్ క్యాంపులు పెట్టాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున ఈ తాళ్ళగుమ్మూరు పంచాయతీలో ఐటీసీ పేపర్ బోర్డు సారపాక వారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ పెట్టాం. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి సద్వినియోగం చేసుకొని మరి వారిలో ఉన్నటువంటి డిసీజ్ ఏవైతున్నాయో వాటికి సంబంధించిన మందులు కూడా ఫ్రీగానే ఇస్తూ ఉన్నారు. సాయంత్రం వరకు కూడా ఈ హెల్త్ క్యాంపు, ఉచిత హెల్త్ క్యాంపు కంటిన్యూషన్ అవుతుంది. కాబట్టి మరి ఇటువంటి హెల్త్ క్యాంపుల్ని పేదవాళ్ళు, రెక్కల మీద బతికే వాళ్ళు, పేదవాళ్ళు, ఈ సారపాక పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు, తాళ్ళగుమ్మూరు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మరి ఆరోగ్యవంతంగా ఉండాలని ఈ సందర్భంగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఇటువంటి కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహించాలా ఐటీసీ సంస్థ ద్వారా. మరి ఐటీసీ లేకపోతే ఈ ప్రాంతం లేదు కాబట్టి ఈ ప్రాంతాన్ని కూడా మరి ఇవాళ మరి కనీస మౌలిక సదుపాయాలు, మరి డ్రైనేజీ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా మరి ఇయర్ వైజ్గా చేస్తానే ఉన్నారు. అవన్నీ కూడా ఇంకా ఏకవంతం ఎక్కువ నిధులు కేటాయించి ఐటీసీ ద్వారా అభివృద్ధి చేసే దాంట్లో కూడా స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా ఐటీసీ యాజమాన్యంతో మాట్లాడుతూ ఉన్నాను. వారు కూడా వెంటనే స్పందించి కావాల్సిన ఏర్పాట్లు, డెవలప్మెంట్ విషయంలో రాజీ లేదు ఐటీసీ వారు. రెండు వేల ఇరవై రెండులో గోదావరి వరదలు వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున రోజుకు వేల మందికి భోజనాలు పెట్టి మరి ఐటీసీ వారు కూడా సామాజిక సేవ మరి పట్ల కూడా వాళ్ళ యొక్క దృక్పథం మనకు అర్థమైంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలో మరి పేద ప్రజలు, గిరిజనులు, హరిజనులు, పేద వర్గాల ప్రజలు నివసిస్తూ ఉన్నారు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి గిరిజనులు, హరిజనులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళ పిల్లలకి చదువు విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ ఈ ప్రాంతంలో స్కూల్స్, అదేవిధంగా వైద్యానికి సంబంధించి పిఎస్సీలు కానీ, మరి అదేవిధంగా హెల్త్ సబ్ సెంటర్స్ కానీ ఏమైనా మౌలిక మౌలిక సదుపాయాలు ఉన్నట్లయితే, మరి సమస్యలు ఉన్నట్లయితే వాటికి నిధులు కేటాయించి పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్ళాలి. ఇప్పటికే వెళ్తా ఉన్నారు, ఇంకా మరింత ఎక్కువ నిధులు కేటాయించి ముందుకెళ్ళాలని ఐటీసీ. ఇప్పుడు ఈ ప్రాంతం ఐటీసీ పేపర్ బోర్డు సంస్థ మనందరికీ తెలుసు. నేను ఈఎస్ఐ హాస్పిటల్ అనేది ఎప్పటి నుంచో అన్ని వర్గాలు, అన్ని పార్టీల డిమాండ్లో ఉంది. దాని విషయంలో గతంలో కూడా మేనేజ్మెంట్తో మాట్లాడడం జరిగింది. లెటర్ కూడా పెట్టాను నేను హెడ్ ఆఫీస్లో హైదరాబాద్లో గెలిచి ఎమ్మెల్యే గెలిచిన తర్వాత. ఇప్పుడు కూడా మన అధికారులకు కూడా చెప్పడం జరిగింది, ఈఎస్ఐకి సంబంధించి మీ సపోర్ట్ ఉండాలన్నాను. సపోర్ట్ చేస్తామని చెప్పినారు. ల్యాండ్ కావాలని అడిగినారు నన్ను. ఖచ్చితంగా నేను ఈ కొద్ది రోజుల్లోనే జిల్లా కలెక్టర్ గారిని కలిసి ఈ బూర్గంపాడు మండలంలోనే, ఎందుకంటే ఈఎస్ఐ ద్వారా పన్ను కడతా ఉన్నారు, ఇయర్ వైజ్ కడతా ఉన్నారు. కేటీపీఎస్ కేటీపీఎస్ కావచ్చు, ఇటు ఐటీసీ కావచ్చు, ఏబీ ప్లాంట్ కావచ్చు, సింగరేణి కావచ్చు, బీటీపీ, కొన్ని కోట్ల రూపాయలు ఈఎస్ఐ కడుతున్నారు. కానీ మన కార్మికులు ఇక్కడ వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకునే దానికి అందుబాటులో లేదు. వెళ్తేనేమో వరంగల్ పోవాలా, లేకపోతే హైదరాబాద్ పోవాలి, ఇబ్బందులు ఎదురవుతున్నారు. ఆ కార్మికుడు పనిచేస్తే కార్మికుడే కాదు, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలంతా కూడా అందుబాటులో ఉంటే మరి సౌకర్యం ఉచితంగా మనకు అందేటటువంటి అవకాశం ఉంది. దాని విషయంలో కూడా మాట్లాడినాను. కొద్ది రోజుల్లోనే నేను కలెక్టర్ గారిని కలుస్తాను. స్థలం కేటాయించే బాధ్యత నాది. ఐటీసీ వారు కూడా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కొద్ది రోజుల్లోనే స్థలం కలెక్టర్ గారితో మాట్లాడి స్థలం చూపెట్టిన తర్వాత ఐటీసీ ద్వారా నిర్మాణం చేపట్టి ఈఎస్ఐ హాస్పిటల్ అందుబాటులో తీసుకొచ్చే బాధ్యత నాది. చిరకాల కోరిక, అందరి డిమాండ్ కూడా నాది బాధ్యత, అది ఖచ్చితంగా చేపిస్తాను నేను.
Thank you. Thank you. Thank you.
మన పార్టీ ఉంది, పార్టీ పార్టీ హైకమాండ్ నిర్ణయం చేస్తుంది. ఆ పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను నేను.